లాస్ట్ సినిమాను వదిలేయండి, నెక్స్ట్ సినిమా మాత్రం కంపల్సర్గా హిట్ కావాల్సిందేనని డిమాండ్ చేస్తున్నారు మెగా అభిమానులు. ఇంతకీ వాళ్ళ డిమాండ్ మెగాస్టార్ చిరంజీవికా, గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ కా, లేక ఇద్దరికీనా? ఎవరి డిమాండ్లు ఎలా ఉన్నా చిరు అండ్ చెర్రీ మాత్రం ఒక విషయంలో సేమ్ టు సేమ్ ఒకే రకంగా డెసిషన్ తీసుకున్నారు. శంకర్ డైరెక్షన్లో ప్రస్తుతం game changer సినిమాలో నటిస్తున్నారు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్. ఈ సినిమాలో హీరోయిన్గా నటిస్తున్నారు కియారా అద్వానీ. ఆమెతో ఇంతకు ముందు వినయ విధేయ రామ సినిమా చేశారు రామ్ చరణ్. బోయపాటి శ్రీను డైరెక్షన్లో వచ్చిన ఆ సినిమా box office దగ్గర బోల్తా పడింది. వినయ విధేయ రామ ఫ్లాప్ అయింది కదా. ఈ కాంబో మరోసారి వర్కౌట్ అవుతుందా అనే అనుమానాలేం పెట్టుకోలేదు డైరెక్టర్ శంకర్. చెర్రీ పక్కన కియారా పర్ఫెక్ట్ అని ఫిక్స్ చేశారు. game changer షూటింగ్ దాదాపుగా పూర్తి కావచ్చింది. అతి త్వరలోనే సినిమా డేట్ని కూడా అనౌన్స్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. మేకర్స్ చెర్రీని చూసి ధైర్యం చేశారా, లేకుంటే మెగాస్టార్కి సెంటిమెంట్లు ఉండవా? కాసేపు ఈ విషయాలను పక్కన పెడితే ఆయన నెక్స్ట్ సినిమాలో త్రిష నటిస్తున్నారన్నది కన్ఫర్మ్ న్యూస్. విశ్వంబరలో హీరోయిన్గా యాక్ట్ చేస్తున్నారు చెన్నై సోయగం. సెకండ్ ఇన్నింగ్స్లో త్రిష మెగా ఆఫరే కొట్టేశారని కాంప్లిమెంట్స్ ఇచ్చేశారు జనాలు. మరికొందరు మాత్రం చిరు త్రిష జోడీ స్టాలిన్లో పెద్దగా వర్కౌట్ కాలేదన్న విషయాన్ని గుర్తు చేసుకుంటున్నారు. అయినా సక్సెస్ రావాలంటే సినిమాలో సబ్జెక్ట్ ఉండాలి, మేకింగ్ వండర్ఫుల్గా ఉండాలి, రిలీజ్కి సీజన్ కుదరాలి, ఇంకా ఎన్నో ఎన్నెన్నో. వాటన్నిటినీ వదిలేసి విజయానికి హీరో హీరోయిన్ల పేరుకి లింక్ పెట్టడం ఏంటన్నది తండ్రి కొడుకుల ఒపీనియన్ ఏమో అని అంటున్నారు విశ్లేషకులు.